Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఈరోజు రాజుపాలెం మండలానికి సంబంధించి ఎక్స్ ఎంపీపీ రెండు పర్యాలు ఆయన కానీ ఆయన కోడలు కానీ ఎంపీపీ ప్రెసిడెంట్గా పనిచేయడం, రాజకీయంగా సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి కుటుంబం. ప్రభాకర్ రెడ్డి గారు పార్టీలోకి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రావాలని చెప్పి ఆహ్వానించేదానికి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం గౌరవ శాసనసభ్యులు మిత్రులు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డిని ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులు, స్నేహితులను కానీ వర్గానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ ఎమ్మెల్యే గారితో పాటు రాజుపాలెం మండలానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, ముఖ్యమైనటువంటి నాయకులు అందరూ కూడా మనస్ఫూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీ బలపడాలా, ఇక్కడ ఎమ్మెల్యేగా రాచమల్ల ప్రసాద్ రెడ్డి గారు గెలవాలా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనే ఆలోచన సహృదయంతో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఆహ్వానించడం అనేది చాలా శుభపరిణామం రాజకీయాల్లో. అలాంటి పరిస్థితుల వాతావరణంలో, ఒక మంచి వాతావరణంలో ప్రభాకర్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం రాచమల్ల ప్రసాద్ రెడ్డి గారు ఆహ్వానించడం, దానికి నేను కూడా, ఎందుకంటే రాజుపాలెం మండలంలో కానీ రాజకీయంగా మా చిన్నాన్న శివారెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఈ కుటుంబం కూడా మాకు చాలా సన్నిహితంగా ఉండే కుటుంబం ప్రభాకర్ రెడ్డి గారు. ఆ విధంగా నేను కూడా వచ్చి పార్టీలోకి రావాలని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారికి తెలియజేయడం, దాంట్లో ఆహ్వానించేదానికి నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో భాగంగా ఒక్కసారి ఆలోచన చేస్తే ప్రొద్దుటూరు రాజకీయం కానీ ఇక్కడంతా ఎమ్మెల్యే గారు కానీ ప్రభాకర్ రెడ్డి గారు కూడా చెప్పినారు. దీంట్లో అందరికి కూడా నేను మనవి చేసేది ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు హైప్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. కొత్త మీడియాను పనిగా పెట్టుకొని ఆంధ్రజ్యోతి పేపర్ చూసినా, పొద్దున ఈనాడు చూసినా, ఏబిఎన్ ఛానల్ చూసినా ఇంకేదో జరిగిపోతుంది, ఈ రాష్ట్రానికి 40 ఏళ్ళ అనుభవం ఉన్న నాయకుడు వచ్చేనే ఉద్ధరిస్తాడు, ప్రజలందరూ కూడా ఇంకా గవర్నమెంట్ వచ్చేస్తుంది అన్నట్టు ప్రచారాలు చేసుకుంటూ పోతున్నారు. కానీ వాళ్ళకి ఎవరికి కూడా చంద్రబాబు నాయుడుతో సహా యువ నాయకులతో సహా ఎవరికి నమ్మకం లేదు, గవర్నమెంట్ ఫామ్ చేస్తామనే నమ్మకమే లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే ధైర్యం లేదు, ప్రజల్లో నమ్మకం విశ్వాసం కూడా కోల్పోయినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గతంలో ఈ నాయకులందరూ కూడా స్టేట్ విడిపోతే చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని అనుభవం ఉన్న నాయకుడు ఉద్ధరిస్తారని చెప్పినారు. 2014 నుంచి 19 వరకు కానీ గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పనిచేసినారు.
ఈ రోజు ఇప్పుడు కూడా 3 సార్లు ముఖ్యమంత్రిగా ఇది చేసినాను, నేను మళ్ళీ వస్తే ఇది చేస్తానని చెప్పే పరిస్థితిలో లేదు పార్టీ. ఈరోజు ఆయన ఒక్కడు ఒంటరిగా తెలుగుదేశం పార్టీ పోటీ చేసే ధైర్యం లేక పవన్ కళ్యాణ్ కలుపుకుంటే ఏదన్నా గెలుస్తామేమో, క్యాడర్లో ఒక ధైర్యం కల్పించేదానికి ప్రయత్నం చేసినారు. ఆ పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి ఎన్నేళ్ళైనా కూడా ఆయనకు రాజకీయం అంటే అర్థం కావట్లేదు. గ్రౌండ్ స్థాయి నుంచి ఏ గ్రామంలో ఏ నియోజకవర్గంలో కూడా క్యాండిడేట్లు కాదు కదా, ముఖ్యమైన నాయకులు కూడా లేని పరిస్థితి పవన్ కళ్యాణ్ పార్టీ, జనసేన పార్టీ. ఈరోజు మళ్ళీ బీజేపీతో పొత్తు, వీళ్ళిద్దరితో కాదని తెలుసు, ఇంకా ఏమన్నా బీజేపీ కూడా ఏమన్నా వస్తే గెలుస్తామని, అది కూడా నమ్మకం వాళ్ళకి లేదు, గెలుస్తామన్న నమ్మకం లేదు, చెప్పుకునేదానికి ఏమీ లేవు. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టో బ్రహ్మాండంగా ఎవరు ఊహించలే. నవరత్నాలు ఈరోజు పేదవాడి కుటుంబానికి సంబంధించి ఎడ్యుకేషన్ విషయంలో కానీ, ఎడ్యుకేషన్కు ఆర్థికంగా ఏ ఇబ్బంది ఉండకూడదని చెప్పి అమ్మఒడి కానీ, అదేవిధంగా వసతి దీవెన కానీ, ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ, హాస్పిటల్స్ విషయంలో, ఆరోగ్య పరిస్థితుల్లో బ్రహ్మాండంగా పూర్తిగా పేదవాళ్ళకు సంబంధించినటువంటి విద్యా వ్యవస్థ కానీ, ఆరోగ్య వ్యవస్థను పూర్తిగా నిర్లక్ష్యం చేయబడినటువంటి వ్యవస్థలను పేదవాడికి సంబంధించినటువంటి విద్యా విధానం కానీ, హాస్పిటల్స్ కానీ కార్పొరేట్ స్థాయికి తీసుకుపోయి మంచి విద్యా వైద్యం అందించే పద్ధతి. ఈరోజు చూస్తే మీరు ఒక్కసారి రాజశేఖర రెడ్డి మహానేత, ఈరోజు రాయలసీమ ప్రాంతానికి సాగునీరు వస్తుందంటే, కృష్ణా జలాలు వచ్చినాయంటే ఎవరి పుణ్యం? రాజశేఖర రెడ్డి గారు. రైతుల పక్షపాతిగా అనుభవం ఉన్న వ్యక్తిగా ఆ రోజు కృష్ణా జలాలు తీసుకురావాలని చెప్పి పాదయాత్రలు చేశారు. ఆయన పుణ్యంతోనే ఇప్పుడు సాగునీటికి తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉంది. ఒక్కసారి చంద్రబాబు నాయుడు విషయంలో చూస్తే మనకు కరువు వచ్చి కష్టాలు అన్నప్పుడు ఉచిత కరెంటు, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు ఉచిత కరెంట్ ఇవ్వాలా, రైతులను ఆదుకోవాలా, బకాయిలు ఉంటే మాఫీ చేయాలా 1300 కోట్లు అని చెప్తే బకాయిలు మాఫీ చేయకపోగా రైతులు బిల్లులు కట్టలేదని చెప్పి జైలు వేసిన పరిస్థితి కూడా ఉంది. అన్నదాత కరువులో ఉండి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితుల్లో ఆ రోజు నేనున్నాము, మన ప్రభుత్వం ఉందని ధైర్యం కల్పించాలా. అలాంటి పరిస్థితుల్లో ఎన్నికల ముందు ఏం చెప్పినాడు? ఉచిత కరెంట్ ఇవ్వడం సాధ్యం కాదు, ఇస్తే బట్టలు ఆరేసుకోవాలా అని చెప్పినాడు. రాజశేఖర రెడ్డి గారు వస్తానే మొట్టమొదటి సంతకం రైతుల కోసం ఉచిత కరెంటు సంతకం ఫైల్ మీద సంతకం పెట్టి ఉచిత కరెంట్ ఈ రాష్ట్రంలో ఇచ్చి దేశానికి ఆదర్శంగా నిలిచినాడు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు సాగునీటి విషయంలో ఈరోజు మనకు సాగునీరు వస్తుందంటే రాజశేఖర రెడ్డి గారే. ఈరోజు ఏ పథకం చూడండి, ఆరోగ్యశ్రీ కానీ, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఉచిత కరెంటు విషయం కానీ, సాగునీటి విషయంలో కానీ ఎవరు చేసినారంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి. ఈ రోజు పరిస్థితులు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తేనే ఈరోజు అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ ఈరోజు పేదవాడికి ఏ ఇబ్బంది లేకుండా ఒక మంచి పరిపాలన అందిస్తూ, పేదవాడికి ఒక మంచి పరిపాలన అందిస్తూ ఏ ఇబ్బంది లేకుండా డీబీటీ కింద డైరెక్ట్గా పేదవాడిని ఆర్థికంగా ఆదుకుంటూ సామాజిక న్యాయం కావాలంటే మాటలతో కాదు. ఈరోజు రాజకీయంగా స్థానాలు కల్పిస్తూ ఈరోజు 50% రిజర్వేషన్స్, ఈరోజు 50% ఎమ్మెల్యేలు కానీ, ఎంపీ స్థాయిలో కానీ, రాజ్యసభలో కానీ, స్థానిక సంస్థల్లో కానీ అవకాశాలు కల్పించినటువంటి పార్టీ సామాజిక న్యాయం. ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకందరికీ కూడా అండగా ఉన్న పార్టీ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాలన్నీ కూడా ముందేమన్నారు? ఇదంతా శ్రీలంక అయిపోతుంది ఈ కార్యక్రమాలు చేస్తే, ఇది అనవసరంగా చేస్తున్నాడు ఈ పథకాలని. ఇప్పుడేమంటున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు అంతకంటే ఎక్కువ చేస్తా అని చెప్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్ని పథకాలు ఇస్తారనే 3 సార్లు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చే ఏమీ చేయలేని వ్యక్తి, ఫలాంది చేసినారని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న వ్యక్తి వచ్చి నేను ఇది చేస్తానంటే నమ్మే పరిస్థితిలో లేరు.